ఇందుకూరుపేట ఎంపీడీఓ కార్యాలయంలో డిఆర్డీఏ ఆధ్వర్యంలో పైలట్ ప్రాజెక్టుగా నిర్వహిస్తున్న అరటి నార ఉత్పత్తుల శిక్షణ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆనంద్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలందరూ ఈ శిక్షణా కేంద్రాన్ని సద్వినియోగం చేసుకుని తమ ఇంటి నుంచి మెరుగైన ఆదాయం పొందాలన్నారు. మహిళలు పారిశ్రామికవేత్తలుగా చేయటమే లక్ష్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నారని అన్నారు. ప్రతి మహిళ కూడా స్వశక్తితో స్వయం ఉపాధి పొందాలన్నారు.
రీసైక్లింగ్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్లాలనే ఆ ఒక్క ఐడియాతో ఈరోజు ఇక్కడ ట్రైనింగ్ పెట్టడం జరిగింది. లాస్ట్ ఒక 15 డేస్ నుంచి రన్ అవుతున్నాయి, ఇంకొక 15 రోజులు కూడా ఉంటాయి. సుమారుగా 30 రోజు టైంలో కనీసం ఒక 30 మంది దాకా ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ని వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ క్రాఫ్ట్ ఇంప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ఒక గ్రూప్ కింద తయారు చేసుకొని ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా బయట మార్కెట్లో, అంటే చాలా వరకు అవుట్ సైడ్ ఇండియా బాగా డిమాండ్ ఉన్నాయి అంటున్నారు ఈ ఐటమ్స్కి. ఆల్రెడీ దీనికి సంబంధించిన ట్రైనర్ శ్రీకాకుళం నుంచి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా బయట అమ్ముతున్నారు. సో ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చినట్లయితే మన హానరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మనకు వన్ ఎంటర్ప్రెనర్, ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్ ఉండాలి అన్న డిసిషన్ మీద ప్రతి ఈ 30 కుటుంబాలందరూ కూడా ఒక్కొక్క యూనిట్స్ పెట్టుకొని స్టార్టింగ్లో కనీసం ఒక ఎస్హెచ్జి గ్రూప్ కింద అయినా చేసుకొని ఒక స్టార్టింగ్ ఒక యూనిట్ పెట్టుకొని దాన్ని రాబోయిన కాలంలో ఇంప్రూవ్ చేస్తామని అనుకున్నాము. సో దీనికి ట్రైనింగ్ కూడా చాలా బాగా జరుగుతుంది, వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఒక 6 నెలలలో అట్లీస్ట్ నెక్స్ట్ మన ఇండిపెండెన్స్ డే ప్రోగ్రామ్ అయినా ఖచ్చితంగా ఈ ఐటమ్స్ అక్కడ ప్రోగ్రాంలో డిస్ప్లేకి వస్తాయని అనుకున్నారు.